అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలో బీఆర్ఎస్కి తప్పని ఓటమి, కాంగ్రెస్కి దక్కినటువంటి ఘన విజయం. దాదాపుగా 20,000 పైచిలుకు ఓట్లతో నవీన్ యాదవ్ అయితే ఈ ఉప ఎన్నికలో విజయం సాధించడం జరిగింది. 9 రౌండుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండటం ఇక్కడ విశేషం. అసలు ఎన్నికల ప్రచారం స్టార్ట్ అయిన తర్వాత ఊపంతా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉంది. ఈ ఉప ఎన్నికలో గెలిచే అవకాశం ఎక్కువ బీఆర్ఎస్కి ఉంది అని చెప్పి అందరూ భావించారు. కేవలం ఎన్నిక 4 రోజులు ఉందనగా అంతా తారుమారైపోయింది. బీఆర్ఎస్ గెలుపు కాంగ్రెస్ వైపుకు మళ్ళీపోయింది. దీనికి గల కారణం కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి గేమే. రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేయటం, రేవంత్ రెడ్డి అనుచర గళాన్నంతా అక్కడ దింపి పోల్ మేనేజ్మెంట్లో చురుగ్గా పనిచేయటమే కాంగ్రెస్ పార్టీకి ఈ ఉప ఎన్నికలో గెలుపు ఇంత మెజార్టీతో రావడానికి గల కారణం. పోల్ మేనేజ్మెంట్ విషయంలో పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఈ ఉప ఎన్నికలో ఫెయిల్ అయింది. ఎన్నికల ప్రచారం ఎంత గొప్పగా చేసినప్పటికీ పోల్ మేనేజ్మెంట్లో చేతులు ఎత్తెత్తే మట్టుకి పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు ఈ గెలుపు వల్ల కాంగ్రెస్కి ఒరిగేదేంటి? కాంగ్రెస్కి ఒరిగేదానికంటే రేవంత్ రెడ్డికి ఎక్కువ ఒరుగుతుంది. ఎందుకంటే ఈ ఉప ఎన్నికలో ఓడిపోతే గనక పార్టీలో చాలామందికి ఆయన మీద అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తి ఉన్నటువంటి నేతలందరూ ఆయన్ని ఎక్కి తొక్కుదురు ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఓడిపోతే కనుక. అందుకనే రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికని సీరియస్గా తీసుకుని ప్రచారానికి కూడా వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ మీద చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. కేసీఆర్ మీద, కేటీఆర్ మీద చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. ఫలితం దక్కింది. ఇక బీఆర్ఎస్ పార్టీ ఈ ఓటమి గురించి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్కి వచ్చినటువంటి మెజార్టీ. ఎందుకంటే గతం నుంచి ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి ఏమి కంచుకోట కాదు, ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీకే కంచుకోట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం టీడీపీకి కాస్త అనుకూలంగా ఉండేది. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత పూర్తిగా బీఆర్ఎస్ చేతిలోనే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉంది. అటువంటి నియోజకవర్గంలో 32 రోజులు ప్రచారం చేశాడు. ఆ 32 రోజులు ప్రచారం చేసిన సమయంలో ఎక్కువగా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి ట్రేడ్ వర్గాలు మాట్లాడుకోవడం జరిగింది అప్పుడు. కానీ లాస్ట్ 4 రోజుల్లో మొత్తం అంతా మారిపోయిందని చెప్పి ముందే మాట్లాడుకున్నాం. ఎంత మారిపోయినప్పటికీ కాంగ్రెస్కి అంత మెజార్టీతో గెలుపు ఎందుకు వచ్చింది అన్న విషయం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా సమీక్ష చేసుకోవాలి. 10 ఏళ్ళు అధికారంలో ఉండి అధికార మదాన్ని పూర్తిగా తలకెక్కించుకున్నారు. దాంతో 2023లో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఏం నేర్చుకున్నారు? ఏం గుణపాఠం నేర్చుకున్నారు? ఏమీ నేర్చుకోలేదు. నాకు అనిపించింది ఏంటంటే బీఆర్ఎస్ని చూసిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఏం గుణపాఠం నేర్చుకోలేదు. అదే తలపొగరు కనిపిస్తుంది. కేసీఆర్ గారు ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి రాకపోవడం ఆ తలపొగరే.
ఖచ్చితంగా కెసిఆర్ గారు ఈ ఎన్నికల ప్రచారంలో వచ్చుంటే కనుక ఈ నియోజకవర్గానికి లెక్క వేరేగా ఉంది, కానీ రాలేదాయన. అధికారంలో ఉన్నప్పుడు తలపొగరు పూర్తిగా ఎక్కేసింది, ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారు. దాంతో ప్రజలు మొట్టికాయలు బాగా వేశారు. అటు అసెంబ్లీ ఎలక్షన్లో వేశారు, అంతకు మించిన మొట్టికాయలు ఒక ఎంపీ సీటు కూడా ఇవ్వకోకుండా పార్లమెంట్ ఎలక్షన్లో గట్టిగా వేశారు. దాని నుంచి ఏమీ నేర్చుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఏమీ నేర్చుకోలేదు. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత కేసీఆర్ కూడా ఏమీ నేర్చుకోలేదు, ఆ గుణపాఠాలు ఏమీ నేర్చుకోలేదు. నిజంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్న స్థాయి నుంచి ఓడిపోయే స్థాయికి వెళ్ళిపోయింది. ఈ ఉప ఎన్నికలో గెలిచుంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టచ్చు, అటు రేవంత్ రెడ్డిని కూడా ఇరకాటంలో పెట్టచ్చు. అటువంటి చోటకే కేసీఆర్ గారు ప్రచారానికి వెళ్ళలేదు. తలపొగరు ఎక్కడ తగ్గింది, ఎందుకు రాలేదు? ఉప ఎన్నిక జరుగుతుంది, అవకాశం ఉంది, కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టే అవకాశం ఉంది. ఈ గెలుపు దక్కితే కనుక ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ గెలుపు మాకు ప్రజలు ఇచ్చారని చెప్పి విస్తృతంగా తీసుకెళ్లే అవకాశం వస్తుంది వాళ్ళకి. అటువంటి చోట కూడా కేసీఆర్ గారు వెళ్ళి ప్రచారం చేయలేదు. కేటీఆర్ గారు వెళ్ళి ప్రచారం చేశారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ ఈ ఉప ఎన్నికల్లో ఎన్నికల ప్రచారానికి రాకపోవడానికి గల కారణం ఆయనలో ఉన్నటువంటి అహమే. అహంతోనే ఆయన ఎన్నికల ప్రచారానికి రాలేదు. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ గెలుపుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. బీఆర్ఎస్ ఓటమిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.